ఎక్కడైనా స్వయంభూగా విగ్రహం దొరికిన దగ్గరే ఆలయం నిర్మించబడుతుందండి. కానీ ఈ ఆలయంలో ఉన్న విగ్రహాలు మాత్రం తమిళనాడు SriVilliPutturu దగ్గర నుంచి వచ్చాయండి. దాని వెనుక ఉన్న కథ కూడా నిజంగా అది వినాల్సిందే అండి, దాని గురించి తెలుసుకోవాల్సిందే. ఈ ఆలయాన్ని కట్టింది రాజులు మాత్రం కాదండి, అది కూడా విరాళాలతోటి. కానీ ఆ విరాళాలు రావడం వెనుక కూడా అమ్మవారి మహత్యం ఉందండి. ఎంతమంది భక్తులకు prasadam ఇచ్చినా ఇంకా కొంచెం మిగిలే ఉంటుందటండి. అది కూడా అమ్మవారి మహత్యం ఇక్కడ.
తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్.
Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ Shyam Anumala. ఫ్రెండ్స్, బ్రహ్మాదిరాజే గరుడాదిరాజే వైకుంఠరాజే సురరాజరాజే త్రైలోక్యరాజే ఖిలలోకరాజే శ్రీరంగరాజే రమతాం మనోమే. ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీ ఆండాలు మన్నారు రంగనాయక స్వామి ఆలయానికి వచ్చాం. ఇది ghatkesar కు దగ్గరలో ఉన్న edulabad గ్రామంలో ఉందండి. ఐదు కిలోమీటర్ల దూరం మాత్రమే ghatkesar నుంచి. ఈ ఆలయం విషయానికి వస్తే మాత్రం నిజంగా అండి చాలా గొప్ప మహత్యం ఉందండి ఈ ఆలయంకి. ఈ విగ్రహాలు ఇక్కడికి రావడం వెనుక, ఈ ఆలయం నిర్మాణం జరగడం వెనుక అమ్మవారి మహత్యమే ఉందండి. అదేంటో తెలుసుకోవాలంటే మనం ఆలయం లోపలికి వెళ్ళాల్సిందే. అన్నట్లు ఆలయం లోపలికి వెళ్ళే ముందు ghatkesar నుంచి ఈ ఆలయానికి ఎలా రావాలో ఒకసారి చూద్దాం.
ఉప్పల్ క్రాస్ రోడ్స్ నుంచి శ్రీ ఆండాల్ మన్నార్ రంగనాయక స్వామి ఆలయం సరిగ్గా ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఉప్పల్ నుంచి వరంగల్ హైవేలో ఔటర్ రింగ్ రోడ్డు దాటిన తర్వాత మీకు రోడ్డు మీద ఈ గ్రీన్ కలర్ సైన్ బోర్డు కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళగానే హైవే కింద నుంచి అడ్డంగా రోడ్డు కనిపిస్తుంది. లెఫ్ట్కు వెళ్ళి హైవే కింది రోడ్డు నుంచి edulabad రోడ్డుకు వెళ్ళాలి. ఈ రోడ్లో ఘన్పూర్, ఎన్ఎఫ్సి నగర్, మర్పల్లి దాటిన తర్వాత అంబేద్కర్ విగ్రహం వద్ద కుడివైపుకు తిరిగితే ఆలయం ఆర్చ్ కనిపిస్తుంది. ఈ రోడ్డు వెంట వెళ్ళి edulabad సెంటర్లో రైట్ తీసుకొని ఇలాగే వెళ్తే ఆలయం వస్తుంది. కింద డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ లింక్ కూడా పెట్టాను, చూడగలరు.
అదివో అల్లదివో శ్రీహరివాసము పదివేల శేషుల పడగలమయము అన్నట్లు ఇక్కడి నుంచి ఎంత అద్భుతంగా కనిపిస్తోంది శ్రీ రంగనాయకుల ఆలయం.
శ్రీరంగపతి ముద్దు తీరంగతమితేరే శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే సారంగలోచనలు చేరంగరారే.
ఇక ఈ మండపం కూడా చాలా అద్భుతంగా ఉంది. కట్టి కొన్ని వందల సంవత్సరాలు అవుతున్నా ఇంకా కొత్తగానే కనిపిస్తోంది చూడండి. ఈ రాజగోపురం మన ఆలయాల శైలి కంటే కొంచెం భిన్నంగా కనిపిస్తోంది. పైన బహుశా భాగవతానికి సంబంధించిన దృశ్యాలు అనుకుంటా. మొత్తానికి రాజగోపురం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ చూశారా, ఈ ఆలయం వంశపారంపర్య ధర్మకర్తలు అర్చకులతో నిర్వహించబడుతోంది అన్నమాట. ఇక లోపలికి వెళ్దాం పదండి. లోపలికి ప్రవేశించగానే ఎదురుగా విశాలమైన ప్రాంగణం, చుట్టూ ప్రాకార మండపాలు, మధ్యలో అద్భుతంగా టీవీగా కనిపిస్తోంది ఆలయం.
కంకణపు చెలువ ముత్తియపు సేసలు
కొంచెం వెనక్కి తిరిగి చూస్తే రాజగోపురం లోపలి వైపు ఇక్కడి నుంచి కూడా మరింత అందంగా కనిపిస్తోంది. ఇదిగో ఈ ధ్వజస్తంభం ముందు కనిపిస్తున్నవి స్వామివారి అమ్మవారి పాదాలు. లోపలికి వెళ్ళి దర్శించుకోలేని వారు ఇక్కడే దర్శించుకొని వెళ్ళేవారట. ఇక ప్రధాన ఆలయం లోపలికి వెళ్దాం పదండి.
బలువైన భోగీంద్రు పడగ గొడుగుల నీడ కలస
ఆలయం లోపలికి వెళ్ళగానే ఎదురుగా గర్భగుడిలో స్వామి కనిపిస్తున్నారు. అయితే స్వామిని video తీయడానికి అనుమతి లేని దృష్ట్యా నేను మీకు కేవలం సేకరించిన ఫోటో మాత్రమే చూపించగలుగుతున్నాను.
కన్యకను పెండ్లియాడే.
లోపల రంగనాయక స్వామి, అదేవిధంగా రంగనాయక స్వామి వారికి కుడివైపున అంటే మనం చూసే వాళ్ళకు ఎడమ వైపున ఆండాళ్ అమ్మవారు ఉంటారు. ఇక ఇంకొక వైపున విష్ణు చిత్తులు ఉంటారు. విష్ణు చిత్తులు ఎవరు, అదేవిధంగా స్వామివారు అమ్మవారితో కలిసి ఉండేంత గొప్పతనం ఏంటి అంటే విష్ణు చిత్తులు ఎవరో కాదండి, periyalvar. పన్నెండు మంది ఆళ్వారుల్లో ఒకరైన periyalvar, ఓకేనా. పాశురాలు రాసిన వారు ఆయన కూడా చాలా ప్రముఖులు అనమాట. ఆ పెరియాళ్వారుని విష్ణు చిత్తులు అంటారు. విష్ణు చిత్తులు ఎవరు? ఆండాళ్ అమ్మవారి తండ్రి అండి. అయితే ఇక్కడ ఇంకొక చరిత్ర ఉందండి. ఆండాళ్ అమ్మవారు కూడా అయోనిజ, సీతమ్మవారి లాగానే, అంటే ఆమె కూడా తులసివనంలో దొరికారండి ఆండాళ్ అమ్మవారు. ఆ దొరికిన ఆండాళ్ అమ్మవారినికి తన బిడ్డగా భావించి ఆయన తండ్రిగా అన్ని వ్యవహారాలు చూసుకున్నారండి. అందుకే విష్ణు చిత్తుల వారు. సో ఇది తెలిసే గరుడుల వారే స్వయంగా విష్ణు చిత్తుల వారిలాగా అంటే periyalvar లాగా భూమి మీద వచ్చారు అని చెప్పేసి అంటారండి. సో ఆ విధంగా చూసినా ఇప్పుడు గరుడాళ్వారు periyalvar లాగా మనకు లోపల మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక పక్కన అమ్మవారు అయ్యవారు.
సో ఇక్కడ ఏంది కళ్యాణ రంగనాయక స్వామి. ఎందుకంటే ఇప్పుడు లోపల ఉన్న అమ్మవారు అయ్యవారికి పెళ్లి జరుగుతుంటే కన్యాదానం చేస్తున్న స్థితిలో ఇక్కడ periyalvar లోపల ఉంటారండి, విష్ణు చిత్తుల వారు. సో అందుకే కళ్యాణ రంగనాయక స్వామి.
దక్షిణాదికి ఎవరైతే వెళ్ళలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, శ్రీవిల్లిపుత్తూరుకు వెళ్ళలేని వాళ్ళందరూ అమ్మవారిని ఇక్కడ సేవించుకొని తరించవచ్చు. ఇది దీన్ని ఉత్తర శ్రీవిల్లిపుత్తూరుగా వ్యాఖ్యానిస్తుంటారు. ఎంత ప్రీతి ప్రయోజనం, వాళ్ళు ఏ కష్టాలతోటి ఏ కోరికలతోటి వచ్చినా కూడా అమ్మవారు వారి కష్టాలను అన్నీ తీర్చి వాళ్ళందరికీ శుభాలు కలుగజేసే అమ్మవారు. అమ్మవారు వీరు మన్నార్ రంగనాయక స్వామి అని చెప్పేసారంటే అమ్మవారు మనసులో ఉన్నవాడు, మ అందుకే మన్నార్ రంగనాయక స్వామి అని చెప్పేసి అంటారు. వీరు అమ్మవారు Dhanurmasam వ్రతం చేసిన తర్వాత వైకుంఠం నుంచి అమ్మవారిని వివాహం ఆడడానికి గరుత్మంతుని పైన కూర్చొని అమ్మవారి దగ్గరికి వస్తాడు. వచ్చి అమ్మవారిని వివాహం చేసుకొని.
గర్భగుడి కంటే ముందు ఈ మహామండపంలో మాత్రం ఎడమవైపు తాయారు సన్నిధి కనిపిస్తోంది. ఇలా తాయారు సన్నిధి ఎందుకు అంటే ఎక్కడైనా స్వామివారు శ్రీదేవి భూదేవిలతో కలిసి దర్శనమిస్తారు. తాయారు అంటే అలివేలు మంగ, అంటే లక్ష్మీదేవి, అంటే శ్రీదేవి స్వరూపం. గర్భాలయంలో భూదేవి స్వరూపమైన ఆండాళ్ అమ్మవారితో ఉన్నారు కాబట్టి ఇక్కడ తాయారు రూపంలో శ్రీదేవి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఇక ఇంకో పక్క ఆళ్వారుల సన్నిధిలో శ్రీమద్ రామానుజుల వారి విగ్రహంతో పాటు మిగతా ఆళ్వారుల విగ్రహాలు కనిపిస్తాయి. ఆండాళ్ అమ్మవారు కూడా ఆళ్వారుల్లో ఒకరన్న విషయం తెలుసు కదా మీకు.
ఇక ఆలయం చరిత్ర విషయానికి వస్తేనండి, ఈ ఆలయాన్ని ఎవరైతే స్థాపించారో ఆయన పేరు అంటే అప్పలాచార్యులు అండి. ఇప్పుడు వారి వంశీకులే ఇక్కడ పూజాది కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఆలయ నిర్వహణ చూస్తున్నారు. అయితే అదొక విచిత్రం అండి, ఈ ఆలయము అమ్మవారు ఇక్కడికి రావడం అనేది చాలా పెద్ద విచిత్రం. అది ఎలా అంటే అప్పలాచార్యులు గారి పూర్వీకులంతా కూడా తమిళనాడులో ఉన్న శ్రీవిల్లిపుత్తూరుకు చెందిన వాళ్ళండి.
అప్పలాచార్యుల అసలు పేరు అప్పల దేశికులు. ఆయన చిన్నతనంలోనే తండ్రి శ్రీనివాస దేశికులు కన్నుమూశారు. ఆ తరువాత తల్లి అయిన అలివేలమ్మ గారు కొన్ని అనివార్య కారణాల వల్ల శ్రీవిల్లిపుత్తూరును విడిచిపెట్టాల్సి వచ్చింది. ఆ క్రమంలో అప్పలాచార్యులతో కలిసి ఈ ఊరుకు వచ్చి స్థిరపడ్డారు. edulabad ఊరుకు ఇదివరకు లక్ష్మీనారాయణపురం అనే పేరుండేది. అంతకుముందు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ ఊరునే రాయపురం అని పిలిచేవారు. అప్పలాచార్యులు ఇక్కడే ఉన్న వేణుగోపాలస్వామి ఆలయం ఎదురుగా ఒక చిన్న godadevi విగ్రహాన్ని ఉంచి పూజించేవారు.
ఆ తర్వాత మళ్ళొకసారి ఆయన SriVilliPutturu వెళ్ళినప్పుడు ఆయన కలలో అమ్మవారు కనపడి, నా విగ్రహాలు మీకు ఇక్కడ దొరుకుతాయి, తీసుకెళ్ళి నువ్వు ప్రతిష్ఠించి పూజ చెయ్యి అని చెప్పి అమ్మవారు ఆదేశించారట. అన్నట్టుగానే అక్కడ స్వామివారిది అదేవిధంగా అమ్మవారి విగ్రహాలు కూడా ఆయనకు లభించినాయి. ఇప్పుడు నా వెనుక ఆలయం కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఆలయం పక్కనే ఇది వేణుగోపాల స్వామి ఆలయం. ఆ లోపల కూడా మనకు ఆలయం కనిపిస్తుంది చూడండి. కరెక్ట్గా దాని ఎదురుగానే ఫస్ట్ ఎవరైతే అప్పలాచార్యులు తీసుకొచ్చిన విగ్రహాలని అక్కడ ముందు ఉంచి చిన్న ఆలయంలాగా పెట్టి అప్పుడు పూజలు చేసేవారట. అయితే ఆ స్థలం సరిపోకపోవడంతోనే అమ్మవారు ఏం చేశారంటే, నాకు ఇక్కడ కాదు వేరే చోటు నేను చూపిస్తా అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ గరుడాద్రి, ఇప్పుడు మన వెనక కనిపిస్తుంది ఆలయం, ఇక్కడ ఈ గరుడాద్రి దగ్గర అప్పుడు నన్ను ప్రతిష్ఠించమని అంటే అప్పటికి ఇక్కడ విషసర్పాలు అదేవిధంగా క్రూర మృగాలు కూడా తిరుగుతున్న పరిస్థితిలో మరి ఇలాంటి ప్రదేశం ఎందుకు అమ్మ అంటే, నువ్వు వెళ్ళి సంధ్యావందనం చేసుకొని వచ్చే లోపల నువ్వు చూడు ఏం అద్భుతం జరుగుతుందంటే, పోయి వచ్చే లోపల అంటే ఇక్కడ విషసర్పాలు అదేవిధంగా క్రూర మృగాలు అన్నీ కూడా వెళ్ళిపోయి ప్రశాంతత చోటు చేసుకుందట. ఎస్, ఈ ఆలయానికి ఇదే తగిన స్థలం అని ఆయన అప్పుడు భావించి ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారట. అయితే మరి అదే సమయంలో ఆలయం కట్టాలంటే మామూలు విషయం కాదు, చాలా ధనం ఖర్చు అవుతుంది. దీని గురించి కూడా ఆయన అనుమానపడ్డారు. అనుమానపడ్డప్పుడు అమ్మవారు ఏమన్నారంటే, నువ్వు దీని గురించి కూడా ఆందోళన పడొద్దు, అది కూడా నేనే చూసుకుంటాను. ఎలా అంటే, ఎవరెవరైతే విరాళాలు ఇవ్వగలిగిన స్థితిలో ఉన్నారో వారి కల్లోకి అమ్మవారు వచ్చి ఈ ఆలయానికి కట్టడానికి ఈ అప్పలాచారి అనే మనుషులు వస్తారండి, ఆయనకు మీరు తగినంత విరాళం ఇయ్యమని చెప్పి అమ్మవారు ఆజ్ఞాపించారట. ఆ విధంగా నిర్మితమైన ఆలయం అండి ఇది. చూడండి ఎంత గొప్ప చరిత్ర. Andaltalli SriVilliPutturu తర్వాత మళ్ళీ ఇక్కడనే అండి అంకితమైన ఆలయము. కానీ ఆ అమ్మవారు ఎంచుకున్న స్థలం అంటే ఈ స్థల మహత్యమేంది, ఈ క్షేత్ర మహత్యమేంది, ఇంకా ఆ అప్పలాచార్యులు గారు ఎంత గొప్పవారండి నిజంగా. అబ్బా, అందుకే ఇక్కడికి వచ్చి దర్శించుకున్న వారి కోరికలు తప్పక తీరుతాయండి.
ధనం ఎవరి దగ్గర సేకరించాలో నేనే తెలియజెప్తాను, ధనం ఎవరి దగ్గరికి వెళ్ళి తీసుకోవాలో నేను తెలియజేస్తాను మీకు, మీరు వెళ్ళి వాళ్ళ దగ్గర ధనం సేకరించి తీసుకొచ్చి కోవిలు కట్టండి అని చెప్పేసి చెప్పింది. ఆమె ఆజ్ఞ ప్రకారం ఈ కోవిల ఎనిమిది వందల సంవత్సరాల పూర్వం నిర్మించిన కోవిల్ ఇది. ఈ ఆలయ చరిత్ర SriVilliPutturu ఆండాళ్ కోవిల్ తర్వాత మనకి ఇక్కడ edulabad లో ఉన్న ఆండాళ్ కోవిల్నే ఉంది. ప్రపంచంలో మరి వేరే ఎక్కడ లేదు ఆండాళ్ కోవిల.
ఈ టెంపుల్ వచ్చేసి ghatkesar మండలం, మేడ్చల్ డిస్టిక్, edulabad గ్రామంలో ఉంది. SriVilliPutturu తర్వాత మళ్ళా Andal Amma టెంపుల్ స్వయంభూ అంటే ఇక్కడనే ఉన్నది అమ్మవారు. దీనికి చాలామంది భక్తులు వస్తుంటారు, ముడుపులు కడుతుంటారు, కోరిన కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా నమ్మి వస్తున్నారు. ఇప్పటివరకు మేమైతే నమ్ముకున్న కాడికి అన్నీ మేము అనుకునే అన్నీ జరిగినాయి, మాకు మంచిగా అనిపిస్తుంది. మేము కానీ మా బంధువులు కానీ మా ఫ్రెండ్స్ కానీ అందరికీ చెప్పి అందరూ అందరూ నమ్ముతున్నారు, అందరూ వస్తున్నారు, అమ్మవారిని కొలుస్తున్నాము.
అప్పుడు కూడా పబ్లిక్ బాగుండేది. ఊళ్ళు ఇక్కడ చుట్టుముట్టు ఊళ్ళు మొత్తం పండుగ చేసుకునేది జాతర నాగల పంచమి నాడు. ఇక్కడ ఏది నేరడ, మునిపంపుల, చిట్యాల, ఇస్కిల్ల ఇక్కడ మొత్తం అందరూ వచ్చేది. ఇప్పుడు జర కొద్దిగా తక్కువ, అప్పుడు పెద్ద మనుషులు లేరు కదా, ఇప్పుడు జర తక్కువ. ఇక్కడ చుట్టుముట్టు మొత్తం వస్తారు పబ్లిక్, చాలా పబ్లిక్ వస్తుంది ఆయన జాతర నాడు ఫుల్. నాగల పంచమి నాడు ఇది శ్రావణ మాసంలో. అమ్మవారు మాత్రం చాలా ఒక్కసారి వచ్చి ఉంటే మళ్ళీ రావాలి, ఇక తప్పనిసరి రావాలి అమ్మవారి గురించి. ఏదైతే అమ్మవారు ఇక్కడ గాజుల దగ్గర పోయి గాజులు పెట్టించుకొని వచ్చింది. తెల్లారి ఆ గాజులు వస్తే లేవు, ఇక్కడ వచ్చి చూస్తే అమ్మవారు చూసి.
చూడండి అమ్మవారి మహత్యము. ఒకసారి అమ్మవారి అంటే ఇక్కడ గాజులు అమ్ముకునే ఆయనది ఒక షాప్ ఉండండి. అయితే ఆ అమ్మవారి ఏం చేశారంటే ఒక బాలిక రూపంలో వచ్చి ఆయన దగ్గర గాజులు కొన్నారు. మరి డబ్బులు ఏవమ్మా అని అంటే, మా నాన్నగారు పూజారి అండి, మీరు వచ్చి తీసుకోండి అని చెప్పింది. సరే అని చెప్పేసి ఆయన ఏమన్నాడు, అయ్యగారి కూతురే కదా అని చెప్పి పంపించేశారు. తర్వాత మరుసటి రోజు ఏం చేశారంటే ఆలయాన్ని వెతుక్కుంటూ వచ్చి, అయ్యా మరి పూజారి గారిని కలిసి, అయ్యా మరి మీ అమ్మాయి వచ్చి మా దగ్గర గాజులు తీసుకుంది, మరి దానికి సంబంధించిన డబ్బులు అంటే, ఆయన నాకు అసలు కూతుర్లే లేరని అమ్మ ఎవరు తీసుకున్నారు డబ్బులు అంటే, తీరా వెతికితే అమ్మవారి చేతులకు ఆ గాజులు ఉన్నాయండి. అంటే చూడండి, బాలిక రూపంలో వచ్చింది అమ్మవారండి. అది Andaltalli ఇక్కడ ప్రత్యక్షంగా ప్రజలకు కనిపించిందండి. ఇలా ఎన్నిసార్లు కనిపించిందో తెలియదండి. అందుకే ఈ స్థలం, ఈ క్షేత్రం, ఈ ఊరు కూడా చాలా పవిత్రమైందండి.
ఆయనకు సంశయం వచ్చి కోయిలకు వచ్చి అమ్మవారిని చూశారనమాట. అమ్మవారిని చూస్తే అమ్మవారి చేతి నిండా రంగురంగుల గాజులు ఉన్నాయని చెప్పేసారంట. ఆ కైంకర్యానికి ఆ దీనికి మన గాజుల షాపు వాడు కూడా మురిసిపోయి అమ్మవారికి అప్పుడు బంగారు గాజులు చేయించి పెట్టారు. ఆ గాజులు ఇప్పటికి ఉన్నాయి. వాళ్ళ వంశస్థులు మొన్న బ్రహ్మోత్సవాలలో మళ్ళీ ఇంకో జత బంగారు గాజులు చేయించి అమ్మవారికి పెట్టారన్నమాట.
అందుకే ఇప్పటికీ ఇక్కడ భక్తులు godadevi అమ్మవారికి గాజులు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది.
ఈ స్థలానికి ఉన్న ప్రత్యేకత, ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత, అమ్మవారి మహత్యం గురించి తెలియాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పాలండి. ఇక్కడ అండి ప్రసాదాలు ఉంటాయి కదా, ఎప్పుడు కూడా తరిగిపోవడం అనేది ఉండదండి. ఎంతమందికి prasadam పెట్టినా, భోజనం అన్నదాన కార్యక్రమం జరిగినా సరే కొంత మిగిలే ఉంటుందంట. అదే ఇక్కడ విచిత్రము, మహత్యం కూడా.
సిటీలో అంతా భోగి రోజు కళ్యాణం జరుగుతుంది, కానీ మా దగ్గర ఇక్కడ సంక్రాంతి పండుగ రోజు కళ్యాణం జరుగుతుంది అన్నమాట. పొద్దున పదింటికి కళ్యాణం జరిగి మధ్యాహ్నం రెండింటి వరకు కళ్యాణం పూర్తి అయిపోయి తర్వాత అందరికీ భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారనమాట ఆలయ అధికారులు ఇక్కడ. తర్వాత కనుము కనుము మకర సంక్రాంతి తెల్లవారి అమ్మవారి కనుమను, అది కూడా చాలా విశేషంగా జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటలకి కనుమ అభిషేకం జరుగుతుంది అమ్మవారిది. దాని తర్వాత ఇక్కడ అమ్మవారికి నూరు కిలోల పులిహోరతో రాసి పోసి ఆ అమ్మవారికి అన్నకూటోత్సవం చేస్తాం అన్నమాట. ఆ prasadam అంతా అందరి భక్తులకి వితరణ చేస్తాం. మా ఊరు వాళ్ళందరూ పాల్గొంటారు దీంట్లో. ప్రతి ఇంటి నుంచి అమ్మవారి prasadam కోసం బియ్యం పంపిస్తారు ఆ రోజు. ఇక్కడ అమ్మవారికి ఒడి బియ్యం చాలా ప్రసిద్ధి.
వివిధ రకాల కోరికలు నెరవేరాలని అమ్మవారిని సందర్శించే భక్తులు ముడుపులు కట్టే సాంప్రదాయం కూడా ఈ ఆలయంలో ఉందండి. అలా ముడుపులు కట్టి అంటే పదకొండు ప్రదక్షిణలు చేసి ముడుపు కడితే ఆ తర్వాత ఆ కోరికలు తీరిన తర్వాత అమ్మవారిని సందర్శించి ఆమెను అర్చించుకున్న వారు కొన్ని వేల మంది భక్తులండి. ఇప్పటికీ కూడా ప్రతిరోజు ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి సందర్శించడమే కాదు, తమ కోరికలు తీరేందుకు ముడుపులు కూడా కడుతుంటారండి.
మా ఫ్రెండు ఉమాదేవి అని వాళ్ళు వాళ్ళ హస్బెండ్ ఇక్కడ ముడుపు కట్టారు, స్వామి కట్టారు. తన కోరిక నెరవేరింది. నెరవేరిన తర్వాత వాళ్ళు వచ్చి కూడా అది విప్పడం కూడా జరిగింది. విప్పి గంగలో నిమజ్జనం చేయడం జరిగింది. అందుకోసమని మేము కూడా వచ్చాము. ఇప్పుడే మేము మొ మొట్టమొదటిసారిగా రావడం జరిగింది.
ఇట్లనే మా స్నేహితులు చెప్తే మేము ఇక్కడికి వచ్చాము. చాలా బాగుంది. ఇక్కడ ముడుపు కట్టాము మేము దేవునికి, కోరికలు నెరవేరుతాయంటే ఇక్కడికి వచ్చినాం, పూజ చేయించుకున్నాం చక్కగా. ముడుపులు స్వామివారు ముడుపు కట్టించారు మాకు. పదకొండు చుట్లు తిరిగేసి గుడి చుట్టూ పదకొండు చుట్లు తిరిగేసి అక్కడ మేము ముడుపు కట్టినాము. మళ్ళీ ఇక్కడ అర్చన గిట్ట చేయించుకున్నాము.
ఇక ఆలయంలో ప్రధానంగా Dhanurmasam ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. సంక్రాంతి రోజుల్లో జరిగే వివిధ రకాల ఉత్సవాలకు విశేషంగా భక్తులు హాజరవుతారు. ఇక వైకుంఠ ఏకాదశి రోజు భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఆషాఢ అమావాస్య నుంచి శ్రావణ సప్తమి వరకు జరిగే బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి.
తర్వాత మనకి రెండో ఉత్సవం బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఎప్పుడు మనకు ఆషాఢ అమావాస్య నుండి శ్రావణ సప్తమి వరకు ఏడు రోజులు జరుగుతుంది మన దగ్గర. ఇక్కడ నాగుల పంచమి రోజు రథోత్సవం జరుగుతుంది. దాంట్లో కృతిక పుబ్బా నక్షత్రం రోజు అమ్మవారి పుట్టినరోజు జరుగుతుంది విశేషంగా. వీళ్ళందరూ ఎవరైతే శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళి సేవించుకోలేని భక్తులందరూ కూడా ఆండాళ్ తిరునక్షత్రానికి ఇక్కడ వచ్చి సేవించుకుంటారన్నమాట. ఆండాళ్ తిరునక్షత్రం, కళ్యాణం, రథోత్సవం, మళ్ళీ గాంధర్వుల ఉత్సవం. గాంధర్వుల ఉత్సవం అంటే అమ్మవారు అలుక సేవ, అమ్మవారు స్వామివారి మీద అలుగుతారనమాట. ఆ అలుక తీర్చడానికి స్వామివారు ఎన్ని పాటలు పడతారని చెప్పేసి అని అవన్నీ తెలియజేసే విశేషమైన ఉత్సవం అనమాట.
స్వామివారు అమ్మవారి దర్శనం అయిపోయింది కదా. ఇక ఆలయం మొత్తాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఈ చుట్టూ ఉన్న ప్రాకార మండపం చూశారా ఎంత పెద్దగా ఉందో. ఇక ఈ గర్భగుడి మీద ఉన్న శిఖరం చూడండి, ఇది ద్రవిడ శైలి. ఇంతకుముందు మనం చూసిన రాజగోపురం కూడా ద్రవిడ శైలిలోనే ఉంది. కానీ ఆలయం లోపలి మహామండపం మాత్రం కాకతీయుల శైలిలో ఉంది. అంటే ఇది ద్రవిడ కాకతీయ సమ్మిళిత శైలిలో నిర్మించిన ఆలయం అన్నమాట. ఇక ఇది అద్దాల మండపం చూడండి ఎంత బాగుందో. విష్ణు పురాణానికి సంబంధించిన దృశ్యాలన్నీ కళ్ళకు కట్టినట్లు ఇక్కడ కనిపిస్తున్నాయి.
ఇక ఆలయం బయటికి వెళ్దాం పదండి.
ఆలయం సందర్శించిన తర్వాత ఆలయం పక్కనే మనకు ఒక వే కనిపిస్తుందండి. ఇది కోనేరుకు వెళ్ళేదారి. ఒకసారి వెళ్దాం రండి. చూసారా, మనకి ఇక్కడి నుంచి వైకుంఠ ద్వారం కనిపిస్తుంది చూడండి. అంటే ఉత్తర ద్వార దర్శనం ఇక్కడి నుంచి చేస్తారండి వైకుంఠ ఏకాదశి రోజు.
చూడండి కోనేరు కూడా ఎంత బాగుందో. చాలామంది ఈ ఆలయానికి వచ్చిన వారు కూడా ఈ కోనేరు చూసి ఉండకపోవచ్చు. నీళ్లు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి.
శ్రీ విష్ణు చిత్త కులనందన కల్పవల్లిం శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్యాం సాక్షాత్ క్షమం కరుణయా కమలామి వాణ్యాం గోదామనన్య శరణ శరణం ప్రపద్యే. నిజంగా కొన్ని వేలు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తే తప్ప అద్భుతమైన క్షేత్రాలను చూడలేమన్న ఒక తప్పుడు భావన మనందరిలో ఉందండి. ఆ భావన తప్పని నిరూపించే ఈ ఆండాళ్ అమ్మవారి క్షేత్రము మన నగరానికి అతి సమీపంలో ఉంది. ఈ అమ్మవారిని మీరందరూ దర్శించి తరిస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ Shyam Anumala. అన్నట్లు like, share, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. శ్రీరంగనాథాయ నమః అని మీ comment లో పెట్టడం కూడా మర్చిపోకండి.